హాయ్ అండి, నమస్తే. Welcome back to another video. ఈరోజు వీడియోలో గోల్డ్ bangles చూపిస్తున్నాను. మీరు ఫస్ట్ టైం కానీ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ పోస్ట్ చేయగానే నా నోటిఫికేషన్స్ అనేది మీ వరకు వచ్చేస్తాయి. రోజు bangles చూసేద్దాం. ఇలాగా స్పాంజ్లో పెట్టి జాగ్రత్త చేసుకుంటే మనకి స్టోన్స్ అనేవి ఉంటాయి కదా, అవి ఊడకుండా నీట్గా బాగుంటుంది. ఇక్కడ నేను bangles అనేది 2 తీసుకున్నాను. ఇవి సింగిల్ బ్యాంగిల్ వేసుకున్న మనకి సరిపోతుంది అకేషన్స్కి. ఇవి అడ్జస్టబుల్ bangles, మనకి స్క్రూ వస్తుంది కదా, ఎవరికైనా ఇట్లా సరిపోతుంది. చూడండి, ఇలా ఫిక్స్ చేసుకొని మనం ఈ స్క్రూని ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవడం. పెద్ద సైజ్ చేయ వాళ్ళకి కూడా అడ్జస్ట్ చేసుకుని ఇలా ఓపెన్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. మనకి డిజైన్ అనేది చాలా చక్కగా వచ్చింది కదా, మోడల్ కూడా చాలా బాగుంది. ఈ 2 bangles అనేది మనకి 6.5 సవర్ పడింది. మా సైడ్ సవర్ అంటే 8 గ్రాములు కౌంట్ చేస్తాము. అప్పుడు ఈ 2 bangles కలిపి నాకు 6.5 సవర్ పడింది. నేను 6 మంత్స్ బ్యాక్ తీసుకున్నాను ఇవి. నాకు గ్రామ్ వచ్చి 6000 అలా పడింది. మోడల్ అయితే చూసేయండి. చూడండి, ఇక్కడ మ్యాంగో షేప్ వచ్చింది. ఈ 2 మ్యాంగో షేప్స్కి మధ్యలో వైట్ స్టోన్స్ వచ్చి ఇట్లా గ్రీన్ స్టోన్ వచ్చింది. తర్వాత ఇక్కడ ఈ ఫ్లవర్ చూడండి, చాలా గ్రాండ్ లుక్ వచ్చింది కదా. ఈ ఫ్లవర్ తర్వాత మనకి లక్ష్మీ అమ్మవారు అయితే వచ్చింది. డిజైన్ కూడా చాలా క్లియర్గా ఉందండి, చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయి కదా. ఇక్కడ లక్ష్మీ అమ్మవారు, ఇక్కడైతే ఒక ఫ్లవర్ వచ్చింది. తర్వాత మ్యాంగో షేప్ అయితే వచ్చేసింది. ఇక్కడ వైట్ స్టోన్స్, గ్రీన్ స్టోన్ వచ్చిండే ఫ్లవర్ వచ్చింది. తర్వాత మళ్ళీ మ్యాంగో పూత వచ్చింది. ఇక్కడ ఫ్లవర్ వచ్చింది. ఫ్లవర్ తర్వాత లక్ష్మీ అమ్మవారు. ఇట్లా బ్యాంగిల్ మొత్తం డిజైన్ అయితే ఉంది. చూడండి, మనకి చాలా గ్రాండ్ లుక్ ఉంది కదా. మనకి అకేషన్స్కి సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నా సరిపోతుంది. నేనైతే సింగిల్ బ్యాంగిల్ వేసేసుకుంటాను.
డిజైన్ అయితే చూడండి. ఇవి నేను జైన్ గోల్డ్లో తీసుకున్నాను నెల్లూరులో. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. నేను చాలా వరకు జైన్ గోల్డే తీసుకుంటాను. చూడండి, డిజైన్ అయితే క్లియర్గా చూపిస్తున్నాను. బ్యాంగిల్ అయితే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. నేను పిక్ కూడా యాడ్ చేస్తాను, మీకు నచ్చితే చూసేయండి. నేనైతే ఇక్కడ 2 బ్యాంగిల్స్ తీసుకున్నాను. కొంతమంది సింగిల్ బ్యాంగిల్ తీసుకొని ఇంకొక హ్యాండ్కి వాచ్ కూడా అలా పెట్టుకుంటారు కదా. నేను 2 హ్యాండ్స్కి 2 బ్యాంగిల్స్ తీసుకున్నాను. 2 బ్యాంగిల్స్ కలిపి నాకు 6.5 సవర్ పడింది. లుక్ అయితే చాలా గ్రాండ్గా ఉంది కదా. మనకి డిజైన్ కూడా చాలా క్లియర్ కట్గా ఇచ్చారు. స్టోన్స్ కూడా చూడండి ఎంత బాగుందో. ఫస్ట్ మనకి డిజైన్ అనేది చాలా క్లియర్గా ఉంది అండ్ లుక్ అనేది చాలా గ్రాండ్గా ఉంది. చూడండి, అంతే అండి ఈరోజు బ్యాంగిల్ కలెక్షన్. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe.